నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. పర్యాటక కేంద్రమైన కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఖమ్మం సాగర్ ఎడమ కాలువ ఈతమిత్రుల సంఘం ఆధ్వర్యంలో మున్నేటి వద్ద ముక్తకంఠంతో ఆందోళన నిర్వహించారు. ఉగ్రవాద దాడులను నిరసిస్తూ సమైక్య భారత్లో ఈ రకమైన దుశ్చర్యలకు పాల్పడిన ఉగ్రవాదులను, వారిని ప్రోత్సహించే వారిని కఠినంగా శిక్షించాలి అని, మరోమారు ఎవరైనా భారత్లోకి అడుగు పెట్టడానికి భయంతో వణికిపోయేలా శిక్షించాలి అని కోరారు. మృతులకు ఒక్క నిమిషం మౌనం పాటించి వారి కుటుంబాలకు సంతాపం తెలిపారు. కార్యక్రమంలో లెఫ్ట్ కెనాల్ స్విమ్మింగ్ అసోసియేషన్ ఖమ్మం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాగంటి వెంకటేశ్వరరావు, బండి వెంకటేశ్వరరావు, గోపాలపురం వెంకటాచారి, గౌరవ అధ్యక్షులు వేగినాటి లక్ష్మయ్య, కార్యవర్గ సభ్యులు మండేపూడి సత్యనారాయణ, మంకిన శ్రీనివాసరావు, కొమ్ము విజయచందర్, బారి శ్రీనివాసరావు, సిహెచ్ కోటయ్య, జాలాది భద్రయ్య, వాసిరెడ్డి మాధవరావు, పాపిన్ని వెంకటేశ్వరరావు, రామారావు, మందడ శ్రీనివాసరావు, చిన్నారులు, ఈత మిత్రులు పాల్గొన్నారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం.
అట్లా అర్థం బట్టలే కూడా
తొక్కేయాలి, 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 తొక్కేయాలి. జై భారత్ మాతా కే. తొక్కేయాలి, తొక్కేయాలి.
పాకిస్తాన్
భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలు ఖండించాలి, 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 నశించాలి పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం. అంతా రికార్డ్ అయిందా?
భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి. ఒక రెండు ఒక నిమిషం వాళ్ళకి సరిపోయిన.
మన హిందువుల మీద, హిందువులు కాదు, మన ఇండియన్స్ మీద ఉగ్రవాదులు జరిపిన దాడికి నిరసనగా వారి పట్ల సంఘీభావంగా మనం అందరం కూడా ఒక నిమిషం పాటు మౌనం పాటించి వారి ఆత్మలకు శాంతి కలగాలని, చనిపోయిన వారందరికీ ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మౌనం. అటెన్షన్.
జోహార్ పహల్గాం మృత వీరులకు, జోహార్ పహల్గాం మృత వీరులకు.
జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం. జై భారత్,
జై శ్రీరామ్. సరే మనోళ్ళు వచ్చారు మళ్ళీ ఒకసారి.